ప్రియులైన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి నిన్నటి దినాన్న ఈ సమయానికి నేను రాజమండ్రిలో ఉన్నాను. ఎందుకంటే ఒక మంచి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు, మరి ఆయన మరణం యావత్తు క్రైస్తవ్యానికి దుఃఖాన్ని కలిగించింది. రాజమండ్రిలో ఒక రోడ్డు పక్కన ఆయన శవమై మరి కనపడినప్పుడు, అది ఆయనని గుర్తించినప్పుడు నిజంగా ఎంతోమంది దైవ సేవకులు, ఎంతోమంది విశ్వాసులు వారి గురించి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన ఒక గొప్ప దైవజనుడు. అనేక ప్రాంతాలకి మరి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని చక్కగా చెప్పే వ్యక్తి. అంతేకాకుండా అనేక మంది అనాథులను ఆదుకునేవాడు, అనేక మందికి సహాయ సహకారాలు అందించేవాడు. నిజంగా అలాంటి దైవజనుణ్ణి కోల్పోవటం మరి అందరికీ దుఃఖాన్ని కలిగించింది, వేదన కలిగించింది. నిన్న నేను వెళ్ళి ఆయన భౌతిక దేహాన్ని చూసి, మార్చురీలో పెట్టించారు, అది చూసి అక్కడ ఉన్న వాళ్ళతో కాసేపు మాట్లాడి విషయాలన్నీ తెలుసుకుని రావటం జరిగింది. ఆయన మరణంపై అనేకమైన అనుమానాలు వ్యక్తమవుతున్న ఇప్పటికీ ఆ మిస్టరీ వీడలేదు. ప్రమాదంతో చనిపోయాడా, లేక ఎవరైనా చంపి ప్రమాదంగా క్రియేట్ చేశారనేది చాలా అనుమానాలతో కూడిందిగా ఉంది. కారణం, ఆయన ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తుంటే ఆయన చంపుతాము అని కొంతమంది మతోన్మాదులు ఆయన బెదిరించారు. ఆయనకి మెసేజ్లు పెట్టారు, నిన్ను బ్రతకనివ్వం, చంపేస్తాం నిన్ను అని. అంటే వాక్యముతో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ మీరేం చెప్పగలరు, మీరేం చెప్పినా అటు హైందవులను కానీ అటు ముస్లింలను కానీ క్రైస్తవేతరులు ఎవరైనా సరే బైబిల్కి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు, యేసుక్రీస్తును కించపరుస్తున్నప్పుడు, ఈరోజు నిజంగా ఎక్కడ లేనిది మన తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది మతోన్మాదులు పెట్టరేగిపోయి కొన్ని రాజకీయ పార్టీలు అండ చూసుకుని పెట్టరేగిపోయి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. అది తట్టుకోలేకపోతున్నారు. మరి ప్రవీణ్ పగడాల అనే దైవజనులు కూడా సహించలేక వారికి దీటైన జవాబిస్తూ ఆయన సేవ చేస్తుంటే ఆయన ముందుకొచ్చి ఆయనతో వాదించలేని మతోన్మాదులు ఆయన చావు కోరుకున్నారు, చంపాలని చూశారు, చంపేస్తామని బెదిరించారు. కనుకనే అనేకమైన అనుమానాలు ఈ రోజుకి ఆయన మరణం గురించి ఉన్నాయి. నిజంగా ఆ చావు చూసిన తర్వాత క్రైస్తవులకు ఎలా బ్రతకాలి మన మన రాష్ట్రాల్లో, క్రైస్తవ బోధకులు ఎంత భయంకరమైన పరిస్థితులు ఉంటే ఎలా అనే ప్రశ్న అందరిలోనూ వస్తుంది. అందుకే అందరూ సమిష్టిగా ఒక్కటవుతున్నారు, క్రైస్తవులందరూ కలిసిగా. మరి ఆ రాజమండ్రి ప్రాంతంలో అక్కడికి వచ్చిన వాళ్ళే కాదు, అక్కడికి రాకుండా ఎంతోమంది దానికి సంఘభావాన్ని తెలియజేశారు. ఈరోజు క్రైస్తవులందరూ ఒక్కటవ్వాల్సిన పరిస్థితి. ఇలాగే ఊరుకుంటే చంపుకుంటూ వెళ్ళిపోతామైనా? మాటలతో చెప్పాలి కదా, ప్రాణాలు తీసేది కాదు. ఒకవేళ ఆయన ఏమన్నా తప్పుగా మాట్లాడితే ఆయనకి ఆయనకి దీటైన సమాధానం చెప్పాలి. ఆ చెప్పే సమాధానం నీ దగ్గర ఉంటే, అంతేగాని నిన్ను చంపేస్తామనే మాట అనకూడదండి. అలా అంటున్నారు బహి బహిరంగంగా. ప్రభుత్వం పట్టి పట్టనట్టుగా ఊరుకుంటే ఇక రాబోతున్న కాలంలో ఇంకా భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. నిజంగా ప్రవీణ్ గారు ఎంతోమందికి ధైర్యాన్ని ఇచ్చిన వారు. ఆయన ఆ గొంతు ఎంతోమందికి ధైర్యాన్ని ఇచ్చింది, ఎంతోమంది అనాథులను పోషిస్తుంది. ఆయనకు ఒక్క కుటుంబమే కాదు, ఆయన భార్య పిల్లలే కాదు, ఆయన దగ్గర ఎంతోమంది అనాథులు, ఎంతోమంది సేవకులకు అండదండగా ఉంటున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి కోల్పోయాడు. మరి ఎవరూ అధైర్యపడకూడదు, అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేద్దాం. Bible Open University India International అందరితో కలిసికట్టుగా క్రైస్తవులకు ఏది వచ్చినా పోరాటానికి సిద్ధంగా ఉంది. ఒకవేళ మిస్టరీ వీడితే, ఒకవేళ అది హత్య అని గనక తెలిస్తే తప్పనిసరిగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అన్ని ప్రాంతాల్లో ఉన్న కళాశాలలు దాని విషయమై పోరాడతాయని నేను తెలియజేస్తున్నాను.